SP news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని కాటవరం గ్రామంలో సోమవారం సీతానగరం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ కరటూరి హరిబాబు నేతృత్వంలో ఎరుకల కాలనీలో చెరువు ఘటన అత్యంత ఘనంగాను శోభాయమానంగాను చరిత్రకారుడు ఏకలవ్యుడి విగ్రహాన్ని ముఖ్య అతిథులుగా వీచేసిన జక్కంపూడి గణేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జక్కంపూడి గణేష్ మాట్లాడుతూ కరటూరి హరిబాబు అన్న నేతృత్వంలో ఎంత ఘనంగా ఏకలవ్యుడి విగ్రహాన్ని ప్రారంభించడం ఆనందదాయకమని అన్నారు. అలాగే రాజనగరం మండలంలో ఏకలవ్యుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడానికి సహాయపడాలని రాజనగరం మండలంలో ఎరుకల సంఘం నాయకులు కోరడం జరిగిందని, అక్కడ ఏకలవ్యుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి తాను సిద్ధమని జక్కంపూడి గణేష్ సభాముఖంగా తెలిపారు. అలాగే కార్యక్రమంలో కరటూరి హరిబాబు మాట్లాడుతూ కాటవరంలోని అన్ని వర్గాల ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎరుకల సంఘం నుండి గాడ మురళి, మానుపాటి అబ్బులు, గాడ అన్నవరం, మానుపాటి పుల్లయ్య, మానుపాటి రమణయ్య, అలాగే కాటవరం ఎంపీటీసీ తాడపల్లి వెంకట్రావు, కాటవరం గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అదేవిధంగా మరి వైసీపీ సీతానగరం మన కాటవరం గ్రామంలో ఉన్నటువంటి మరి అధ్యక్షత వహించినటువంటి మన కూన రామకృష్ణ వారు కూడా త్వరగా వేదిక మీద రావాలి. అయ్యా మైక్ వారు కూడా వేదిక మీద రావాలని మనస్ఫూర్తి కోరుకుని అందరూ కూడా చప్పట్లు కొడదామండి. అందరూ చప్పట్లు కొడదాం.
వారు కూడా మనతో ఉండడం ఈ కార్యక్రమంలో చాలా గొప్ప విశేషం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, నాయకులకు, శ్రేయాభిలాషులకు అందరికీ నా నమస్కారాలు. మా స్వాగతాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం శ్రీ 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 ఏకలవ్య విగ్రహ ప్రతిష్ఠ మన కాటవరంలో జరుగుతుంది. ఫుల్గా ఉన్నారు మన ఎమ్మెల్యే సార్, అలానే జక్కంపూడి గణేష్ గారు. Thank you so much sir.
ఎంపీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మా ఎస్టీ కులస్తులందరూ వచ్చి కూడా ఈ విగ్రహం కావాలని అడిగారు. అడిగిన వెంటనే నేను అది ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎప్పటి నుంచో ఇది ఎరకల దెబ్బ ఎరకల దెబ్బ అంటూ మొదలెడుతున్నారు దీన్ని.
తీసిమ్ము అని అడుగుతారు. దానితో ఏకలవ్యుడు తన లక్ష్యాన్ని పక్కన పెట్టి, ధనుర్వేద విద్యలో అన్నిటికన్నా ముఖ్యమైనది మన బొటన వేలు, దాన్ని కూడా ఆలోచించుకున్న తన లక్ష్యాన్ని పక్కన పెట్టి గురువు మీద గౌరవంతో అతనికి తన బొటన వేలుని వెంటనే తీసేస్తాడు. అలాంటి గొప్పవాడు మన ఏకలవ్యుడు. విద్య జ్ఞానం అనేది నా బొటన వేలులోనే లేదు. విద్య.
కాటవరం గ్రామంలో మా హరిబాబు అన్న నేతృత్వంలో ఎస్టీ సోదరులు సోదరిమణుల మధ్యలో అట్టహాసంగా ఘనంగా ఏకలవ్యుడి గారి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏకలవ్యుడి గారి పట్టుదల కానివ్వండి, ఆయన నేర్చుకున్నటువంటి విధానం కానివ్వండి, ఆయన గురువు మీద ఉన్నటువంటి భక్తి కానివ్వండి, ఆయన ఖచ్చితంగా ఎన్ని తరాలు గడిచినా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆయన పేరు మీద రాజమండ్రిలో రాజానగరం నియోజకవర్గంలో రానున్న రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా రాజానగరం మండలంలోని సీతానగరం మండలంలో కూడా ఖచ్చితంగా ఏకలవ్యుడి గారి విగ్రహం పెట్టి ఇదే విధంగా ఘనంగా ఎస్టీ సోదరుల్ని సోదరిమణులందరినీ కూడా ఆహ్వానించి ఓపెన్ చేస్తామని చెప్పి ఆ బాధ్యత పూర్తిగా నేనే తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా బాధ్యత నేను తీసుకుంటాను. నేనే దగ్గరుండి మండలాల పెద్దలతో మాట్లాడి మంచి సెంటర్ చూసి అక్కడ విగ్రహ ఏర్పాటుకు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి ఈ 5 సంవత్సరాల్లో మన ఎమ్మెల్యే 4 సార్లు జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది.
క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా అక్కడ దాకా వెళ్ళి సరైన స్కిల్ లేక, నైపుణ్యత లేక ఇబ్బంది పడి వాళ్ళు సరైన ఉద్యోగాలు సంపాదించుకునే పరిస్థితులు మనందరం చూసాం. వచ్చి రానున్న రోజుల్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలి. నైపుణ్యత కేంద్రం ఒకటి ఏర్పాటు చేసి దానికి ఏకలవ్యుడి గారి పేరే పెట్టి ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకుని చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ముందుకు వెళ్ళేటటువంటి విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ రోజున ఇందాక ఆయన పెద్ద ఆయన చెప్పారు, అర్జునుడు చూడలేక ఓర్వలేక ఈయన యొక్క బొట్టన వేలు పోవడంలో ఆయన కూడా కారకుడు, ద్రోణాచార్యుడిని చేశాడు. రోజున మరి తరం కాబట్టి అలా జరిగింది. అదే ఈ తరంలో జరుగుంటే కనుక ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంతో అడ్డం పడి మరి ఏకలవ్యుడికి న్యాయం జరిగే విధంగా ముందుకుండేది. అంటే ఈ రోజున మనందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలకు, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలకి, ఆయన చూపించినటువంటి దారిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉంటే ఈ రోజున రాష్ట్రంలో ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తూ అన్ని రంగాల్లోని రిజర్వేషన్లు కల్పించి వారి యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు కాంక్షించేటటువంటి నాయకుడు ఖచ్చితంగా ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అది మీరు అందరూ గమనించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు 3 సార్లు అసెంబ్లీకి వెళ్ళారనన్నా, నా సోదరుడు జక్కంపూడి రాజా అసెంబ్లీకి వెళ్ళాడనన్నా దానికి ప్రప్రథమైనటువంటి కారణం బడుగు బలహీన వర్గాలు మీకు ఆజన్మాంతం రుణపడి ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీకు చేయవలసినటువంటి మంచి విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదని చెప్పి ఈ సందర్భంగా మరొక మారు తెలియజేసుకుంటా ఉన్నాను. నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి
వారు పాల్గొనడం అనేది చాలా సంతోషం. వచ్చినటువంటి సభను ఉద్దేశించి కొన్ని వారు పలుకులను సంతోషింపజేసేటువంటి మాటల ద్వారా మరి కొన్ని మాటలు మనకు తెలియపరచవలసిందిగా మరి జక్కంపూడి గణేష్ గారికి మరి ఈ సమయాన్ని మేము అప్పగిస్తున్నాం. అందరూ చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ప్రతినిధులకు, కాటవరం గ్రామ పెద్దలకు, ప్రజలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎస్టీ సోదరిమణులకు, సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఒక గొప్ప వ్యక్తి ఏకలవ్యుడి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇందాక ఆయన యొక్క చరిత్ర కోసం మాట్లాడుతూ అందరూ చెప్పడం జరిగింది. ద్రోణాచార్యుడు విగ్రహం ఏర్పాటు చేసుకుని తినంతటా ఈయనే కష్టపడి ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకుని అంత గొప్ప స్థాయికి వెళ్ళడం మనందరికీ కూడా నిజంగా స్ఫూర్తిదాయకం.